నక్క పీతలు ఒకరోజు ఓ నక్క నదీ తీరాన కూర్చొని బోరు బోరమని ఏడుస్తుంది అది విని చుట్టుపక్కల కన్నాల్లో ఉన్న పీతలు బయటకొచ్చి నక్కను ఎందుకేడుస్తున్నావు అని అడిగాయి అయ్యో నన్ను నా బృందంలోని వేరే నక్కలన్నీ అడవిలో నుంచి తరిమేశాయి అని ఏడుస్తూనే సమాధానం ఇచ్చింది నక్క పీతలు జాలిగా ఎందుకలా జరిగిందని అడిగాయి ఎందుకంటే ఆ నక్కలన్నీ మిమ్మల్ని తినాలని పన్నాగా మళ్ళుతుంటే నేను వద్దన్నాను మీలాంటి చక్కని జీవులను అవి ఎలా తినాలనుకుంటాయి అంది నక్క ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు అని అడిగాయి పీతలు తెలీదు ఏమైనా పని చూసుకోవాలి అని దీనంగా జవాబిచ్చింది ఆ నక్క పీతలన్నీ కలిసి ఆలోచించాయి మన వల్లే దీనికి కష్టం వచ్చింది మనమే ఆదుకోవాలి అని నిర్ధారించుకున్నాయి వెళ్ళి నక్కను తమకు కాపలాకి ఉండమని అడిగాయి నక్క దబ్బున ఒప్పుకొని కృతజ్ఞతలు తెలిపింది రోజంతా పీతలతో ఉండి వాటికి కథలు కబుర్లు చెప్పి నవ్విస్తూనే ఉంది రాత్రయి పున్నమి చంద్రుడు ఆకాశంలోకి వచ్చాడు నదీ తీరమంతా వెన్నెలతో వెలిగిపోయింది ఈ చక్కని వెన్నెల్లో మీరు ఎప్పుడైనా విహరించారా చాలా బాగుంటుంది అని ఆ నక్క పీతలను అడిగింది భయం కొద్దీ ఎప్పుడూ వాటి కన్నాలను దాటి దూరం వెళ్ళలేదని చెప్పిన పీతలను నక్క వెంటనే తీసుకొని వెళ్దామని నిశ్చయించుకుంది నేనుండగా మీకు భయం ఏమిటి అని నక్క నచ్చ చెప్పడంతో పీతలు కూడా బయలుదేరాయి కొంత దూరం వెళ్ళాక నక్క మూలగడం మొదలుపెట్టింది పీతలన్నీ ఆశ్చర్యంగా ఏమైందో అని చూస్తుండగా హఠాత్తుగా అడవిలో నుంచి చాలా నక్కలు బయటికి వచ్చి పీతలపై పడ్డాయి పీతలు బెదిరిపోయి అటు ఇటు పెరగత్తడం మొదలు పెట్టాయి కానీ నక్కలు చాలా పీతలను దిగమింగేశాయి ఎలాగోలాగా ప్రాణాలను కాపాడుకున్న కొన్ని పీతలు అతి కష్టంగా వాటి కన్నాలను చేరుకొని ట్రుగల నక్క చేసిన కుతంత్రము తలుచుకొని చాలా బాధపడ్డాయి దుష్టులతో స్నేహం చెడుక్కే దారి తీస్తుందని వాటికి అర్థమయ్యింది